Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి లాస్ట్ ఇయర్ ఇదే డేట్కి అనంతపురం టొమాటో మార్కెట్కి ఎంత స్టాక్ వచ్చింది అండ్ ఈ రోజు ఎంత స్టాక్ వచ్చింది అనే డిఫరెన్స్ మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తానండి. చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉందండి, లక్ష బాక్సులు డిఫరెన్స్ అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ లాస్ట్ ఇయర్ ఇరవై తొమ్మిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఈ రోజుటి రోజున వన్ ఇయర్ బ్యాక్ వచ్చేసి total tomato stock ten thousand one hundred plus boxes అండి, వేల వంద బాక్సులు అండి. అండ్ ఈ ఇయర్ తీసుకుంటే కనుక ఈ రోజు total tomato stock one lakh boxes వచ్చిందండి, ఒక్క లక్ష బాక్సులు అనమాట. అండ్ తోట దగ్గర ఇస్తున్నారు కాబట్టి మరి కొంత రాలేదు అనే చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. లాస్ట్ ఇయర్ పదివేల వంద బాక్సులు ఈ రోజు ఈ రోజు రోజు అండ్ ఈ ఇయర్ ఒక లక్ష బాక్సులు అండి. ఎంత డిఫరెన్స్ మీరే చూడొచ్చు. తొందరగా వచ్చింది స్టాక్ అనంతపురంకి అని చెప్పొచ్చు.